హాయ్ అండి, ఇప్పుడు నేను క్యారెట్తో స్వీట్ చూపిస్తున్నా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్యారెట్స్, పిస్తా, కాజు, బాదం అండి. కాజు, బాదం, పిస్తా ఇవి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను. అలాగే క్యారెట్స్ అండి, ఒక క్యారెట్ తీసుకొని దీన్ని కొంచెం సేపు బాయిల్ చేసుకొని పెట్టుకున్నా అండి. ఇప్పుడు క్యారెట్ స్వీట్ తయారు చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పాలు పెట్టేసానండి. ఇందులో పాలు పోసి పాలు కొంచెం మరగనివ్వాలి. ఈ క్యారెట్ ఉడకబెట్టుకున్న క్యారెట్ ఉంది కదండి, ఈ క్యారెట్ను పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్లా తయారు చేసుకోవాలి. అదేవిధంగా కాజు, బాదం, పిస్తా ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ లాగా వేసుకోవాలి. ఈ పాలల్లో ఈ మిక్సీ పట్టుకున్న క్యారెట్ వేసుకోవాలండి. క్యారెట్ ముద్ద వేసుకోవాలి. దీన్ని మంచిగా మరగనివ్వాలండి. అంటే ఇది కొంచెం కుక్ అవ్వాలి. అంటే ఆల్రెడీ కొంచెం కుక్ చేసా కదా క్యారెట్, ఇప్పుడు ఈ క్యారెట్ పేస్ట్ ఈ పాలల్లో ఇంకొంచెం కుక్ అవ్వాలి. అలాగే ఇందులో ఇలాచి కూడా వేసుకోవాలండి. స్వీట్ కదా, బాగుంటుంది ఇలాచి ఫ్లేవర్. ఇప్పుడు ఇందులోనే ఈ మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ కూడా వేయాలండి. ఇందులోనే కొంచెం ఉడకబెట్టాలి దీన్ని. ఒక క్యారెట్ తీసుకొని అది కట్ చేసుకొని బాయిల్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే బాదం, కాజు, పిస్తా దీన్ని ఒక 1 అవర్ నానబెట్టేసి అది కూడా పేస్ట్ చేసుకోవాలి. అందులోనే నేను ఇలాచీ వేసానండి. పాలు పోసుకొని పాలు కొంచెం మరిగిన తర్వాత క్యారెట్ పేస్ట్ అలాగే డ్రై ఫ్రూట్స్ పేస్ట్ కూడా వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. తర్వాత సరిపడినంత షుగర్ తీసుకోవాలండి. నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నా, 2-2.5 స్పూన్స్ వేసా. కొంచెం బాయిల్ చేయాలి. కొంచెం ఉడకబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ క్యారెట్ ఉడకబెట్టాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఉడకాల్సినంత అవసరం ఏమి ఉండదండి. ఇంతే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. Carrot dry fruits sweet ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.